Me best friend నిజానికి బెస్ట్ ఫ్రెండా? ఫేక్ ఫ్రెండా? ఈ 5 సిగ్నల్స్, ఈ 5 సైన్స్ మీ ఫ్రెండ్‌షిప్‌లో ఉంటే మీ ఫ్రెండ్‌షిప్‌ని రీథింక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్‌ని రీవాల్యుయేట్ చేసుకోండి. మనందరికీ friends ఉంటారండి. ఈ భూప్రపంచం మీద విలువ కట్టలేనిది ఏదైనా ఉంటే అది ఫ్రెండ్‌షిప్ మాత్రమే. కానీ ఈ మధ్య అది కూడా పొల్యూట్ అవుతుంది. Right? See, check this 5 signs. ఒకటి, they always appear. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు మనకు కనిపిస్తారు. మేబీ money హెల్ప్ కావాలనో, లేకపోతే ఏదైనా ఫేవర్ కావాలనో, ఏదైనా సహాయం కావాలన్నప్పుడు కనిపిస్తారు, మంచిగా మాట్లాడతాడు. కానీ మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు సడన్గా బిజీ అయిపోతారు. మేబీ అది మన టైం బ్యాడా, నిజంగా బిజీ అవుతారో తెలియదు, బట్ బిజీ అయిపోతారు. రైట్? 2, మన సక్సెస్ని వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. They won't celebrate our success. వాళ్ళు మన సక్సెస్ సాధించినప్పుడు ఆల్ ఆఫ్ సడన్ సైలెంట్ అయిపోతారు. Okay, they don't enjoy it. They just become silent and they ఇంకా అవసరమైతే మన సక్సెస్ చిన్నగా చేసి చూపిస్తారు తప్ప వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. That is not true friendship. 3, మన ముందు ఎంత బాగా మాట్లాడతారో, మన ఎంత పొగుడుతారో, మన ఎంత ములగ చెట్టు ఎక్కిస్తారో, మన వెనక అంత గొయ్యి తీస్తారు. వాళ్ళ అట్రాక్షన్, వాళ్ళు నలుగురిలో అట్రాక్ట్ గ్రాప్ చేయడానికి మన ఎంత బ్యాడ్ చేయడానికి రెడీ అయిపోతారు. Be very careful with that guys. 4, మన గుడ్ టైమ్స్లో వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మనం కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ ఉండరు. They are the first person to miss out. కానీ కంటికి కూడా కనిపించకుండా మాయమైపోయే వాళ్ళు ఫస్ట్ ఉంటారు. So be very careful. Last, పార్టీస్లో ఫన్ సెలబ్రేషన్స్ కానీ, ఏమైనా అవుటింగ్ కానీ, ఇంకా ఏమైనా ఉన్నప్పుడు they will be the first person to join. కానీ నిజంగా మనం ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, క్రైసిస్లో ఉన్నప్పుడు, మన పెయిన్స్లో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, మన life డౌన్వర్డ్స్ ఉన్నప్పుడు కంటికి కూడా కనిపించరు. So please check this and be very careful in friendship. నిజమైన ఫ్రెండ్ దొరకాలంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉండాలి. Friends, check your friends friendship and be very careful. మీ life లో మీకు నిజంగా the best friend ఉంటే పేరు కింద కామెంట్ చేసి మీ ఫ్రెండ్షిప్ చాటుకోండి. And don't be fake with friends. Thank you.